జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం ప్రముఖ పుణ్యక్షేత్రమైన నల్గొండ లక్ష్మీ నరసింహస్వామి ఐదు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. జాతర ఏర్పాట్లపై ఆలయ ఈవో వెంకన్న మాట్లాడుతూ ప్రతి ఏటా మాఘశుద్ధ పౌర్ణిమ రోజున లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయని, ఈ కార్యక్రమంలో పదవ తేదీ సోమవారం స్వామివారి కళ్యాణం, పన్నెండవ తేదీ బుధవారం స్వామివారి రథోత్సవం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ యొక్క జాతర ఏర్పాట్లను చలువ పందిళ్లు, నీటి వసతి, వాహన పార్కింగ్, గుట్టపైకి వెళ్లడానికి రహదారి, గుట్టపై క్యూ లైన్ ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. భక్తులకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నట్టుగా తెలిపారు. ప్రతి ఒక్కరూ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరారు.
లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నల్లగొండ యందు ప్రతి సంవత్సరం జాతర మాఘశుద్ధ పౌర్ణమి ఈ జాతర జరుపుకోవడం మన దేవాలయం ఆచారం. అందులో భాగంగా తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి మొదలుకొని తేదీ పన్నెండు పది పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు జాతర సమాప్తమవును. అందులో భాగంగా ముఖ్యమైన దినం తేదీ పన్నెండు పది రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున స్వామివారి కళ్యాణం మరియు పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున స్వామివారి యొక్క మహాజాతర, సాయంత్రము నాలుగు గంటలకు స్వామివారి రథంతో ఈ యొక్క జాతర పరిపూర్ణమవును. దీనికి కావలసినటువంటి ఏర్పాట్లు మన జిల్లా కలెక్టర్ గారి అయినటువంటి జగిత్యాల జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వివిధ శాఖల వారిచ్చే భక్తులకు ఎలాంటి అస అసౌకర్యం కలగకుండా మరి అన్ని ఏర్పాట్లు చేయటకు సారు నాకు సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. గుట్ట దగ్గరికి వచ్చి ఈరోజు కూడా మరి రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. ఇందులో భాగంగా భక్తులకు మనం దేవాలయం నుండి చలువ పందిళ్ళు, తాగునీటి వసతి, షామియానాలు, పోతే మన గుట్టపైన క్యూలైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటి యొక్క అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.